హాయ్, హలో, నమస్తే, welcome to my channel HappySisterstelugu. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో అయితే మనం హెయిర్కి సంబంధించిన టిప్ అండి. సో ఇది ఒక్కసారి మీరు వాడి చూడండి, జుట్టు అయితే వద్దన్నా పెరుగుతూనే ఉంటుంది, అంత బాగా పెరిగిద్దండి జుట్టు. నేను సీరియస్గా చెప్తున్నాను, ఎందుకంటే మేము చిన్నప్పుడు మా అమ్మ మాకు ఇలాగే చేసేదండి. ఇది మన కాలం నాటిది కాదు, అమ్మమ్మల కాలం నాటి చిట్కా అండి. అందుకనే మనకు జుట్టు అనేది మంచిగా వస్తుంది. సో దానికి కావాల్సినవి ఏంటనేది మీకు చెప్తాను. ఓకే అండి, దానికి కావాల్సిన పదార్థాలు ఏం లేదండి, జస్ట్ ఒంటి రక్క మందారాలు అంటారు కదా, సో ఇది ఒక్కటేనండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్ అనేది. సో ఇవి మనకి చాలా మంచి విటమిన్స్ ఉన్నాయండి మన హెయిర్కి సంబంధించినవి. సో దీంట్లో ఈ విటమిన్స్ అంటే మన జుట్టు పెరిగేదానికి బాగా ఉపయోగపడుతుంది. మన జుట్టు చిట్లిపోయినా సరే, లేదంటే పేను కొరుకుడు ఉంటుంది కదండి, సో అట అట్లాంటి టైంలో ఈ పువ్వు అనేది మనం తయారు చేసిన జెల్లుని రాసుకుంటే ఖచ్చితంగా జుట్టు అనేది వస్తుంది. సో ఇలాగ ఇక్కడ ఇలా తక్కువ హెయిర్ ఉందనుకోండి, సో అక్కడ కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే సో ఎలా అప్లై చేయాలి, ఈ సిరమ్ని ఎలా తయారు చేయాలి ఏంటనేది మీకు సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను చూడండి. సో ఈ వీడియో ఏంటంటే ఇప్పుడు నేను తీసుకొచ్చుకున్నానండి ఫ్లవర్స్, ఒక పది తీసుకొచ్చుకున్నాను చెట్టు నుంచి. సో వీటిని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకుందాం, ఎందుకంటే సో డస్ట్ అలాగ ఉంటుంది కదా, సో అది పోయేలాగా వాష్ చేసుకుందాము. వాష్ చేసుకున్న తర్వాత దీని ప్రాసెస్ అనేది ఓకే. ఇప్పుడు కడుక్కున్న తర్వాత వీటికున్న ఇది తీసేద్దామండి, కాడలు తీసేసేసేసి మనం తయారు చేసుకుందాము. ఇలాగా ఈ తొడాలు అనేది తీసేసుకోండి. తీసేసుకొని ఒక పక్కన బౌల్లో పెట్టేసుకుందాము.
ఆయువి జిరాఫీ.
ఇలా తీసుకున్నాం కదండి. సో ఈ తీసుకున్న వాటిని మనం ఇప్పుడు బాగా మ్యాష్ చేసేసుకుందాం. అంటే బాగా ఇలాగ కొన్ని వాటర్ పోసేద్దాము ఇప్పుడు దీంట్లో. ఓకే, దీంట్లోకి ఇప్పుడు సరిపడా వాటర్ అంటే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకుందాము. సో ఈ వాటర్ తీసేసుకొని దీన్ని మనం బాగా, మాన్వి అన్నిట్లో ముందుంటుందండి, ఏది చేస్తున్నా నేను చేస్తున్నాను, నేను ఒకదాన్ని ఉన్నానని చెప్పేసి అలా చేస్తూ ఉంటుంది.
అంటే ఒక హ్యాండ్.
తీతలిగిది చాలు. ఓకే, సో ఇప్పుడు దీన్ని మనం దీనిలోనే జెల్ వచ్చే వరకు మనం ఇలాగ బాగా మ్యాష్ చేసేసుకోవాలి. సో ఇలా చేసుకుంటే చూడండి జెల్లి ఫామ్లోకి వస్తుంది కదా. సో ఈ ఈ ఫ్లవర్లోదంతా మనకి విటమిన్స్ అంతా దీనిలో ఉన్న జెల్ అంతా సరే ఈ వాటర్లోకి స్ప్రెడ్ అయ్యేలాగా మనం ఇలాగా కలుపుతూనే ఉండాలి.
చూడండి, ఇలాగ మనము ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం దీన్ని బాగా మ్యాష్ చేసుకోవాలండి. ఈ పువ్వులు అనేది బాగా మెత్తగా అయిపోవాలి. మిక్సీలో వేస్తే ఎలా పేస్ట్ అయిపోయిద్ది, సో అలా అంటే ఇలాగ చేయలేని వాళ్ళు మనం మిక్సీలో కూడా వేసేసుకోవచ్చండి. సో అప్పుడు ఇంకా మెత్తగా వస్తుంది. కాకపోతే ఇంకా మిక్సీ ఎందుకులే అని చెప్పేసి నేను ఇలా చేస్తున్నాను. ఇది అయితే అండి చాలా మంచిగా యూజ్ అవుతుందండి. మీరు తలస్నానం చేసే ముందు ఒక వన్ అవర్ పాటు మనం ఈ జెల్ని హెయిర్కి అప్లై చేసేసుకున్నాం అనుకోండి, మంచిగా హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. రిజల్ట్ కూడా మీకు మంచిగా తెలిసిద్ది. చిన్నప్పుడు అయితే మా అమ్మ ఇలాగే చేసేదండి, దీంతోని మందారాకులతోని. సో ఇలాంటివి చాలా చేసేది. మా జుట్టు అయితే చాలా పెద్దగానే ఉండేది. కాకపోతే ఏంటంటే మేము పెద్దరిగాక స్టైల్ పెరిగిపోయి మా జుట్లు అనేది కట్ చేసేసుకున్నాము. కానీ మా చిన్నప్పుడు అయితే చాలా పెద్ద జుట్టు, చాలా లావుగా కూడా ఉండేది. ఎందుకంటే మా అమ్మ కుంకుడుగాయలతోటి మందారాకులతోటి మాకు తలస్నానం చేపించేదండి. సో ఇప్పుడు మేము ఇలా పెద్దరిగినాక ఇలాగ అయిపోయింది మా జుట్టు అంతే. లేకుంటే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా, సో ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే తెలుస్తుంది. సో ఇలాగ చూడండి ఎలా వస్తుందో, జెల్లీ ఫామ్లోకి వచ్చింది కదా. సో ఇలాగే రావాలండి. ఈ పూలు అనేది ఇంకా మెత్తగా చేయాలి. కాకపోతే ఏంటంటే కొంచెం టైం టేకన్ తీసుకుంటుంది. సో అయినా కానీ విసుగు చెందకుండా చేసుకోండి, ఎందుకంటే ఆడవాళ్ళకి జుట్టు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇప్పటి రోజుల్లో అయితే ఈ వాతావరణం కాలుష్యం, ఇప్పుడు బయట కాలుష్యానికి కానీ, లేదంటే మనం వా యూజ్ చేసే షాంపూలకి కొన్ని పవర్లకు కానీ సో జుట్టు అనేది తెగ ఊడిపోతుందండి. సో ఇది యూజ్ ఇది అయితే మాత్రం ఇలా రాసుకొని చేయండి, మీరే రిజల్ట్ అనేది ఈజీగా తెలుస్తుంది. సో ఇలాగ బాగా మీరు చూసి చూసారా నురుగు ఎలా వస్తుందో చూడండి. సో ఇలా రావాలండి బాగా. సో ఇంత టైం తీసుకోలేము అంటే చెయ్యి ఇలా చేయలేము అనుకున్న వాళ్ళు సో సింపుల్గా మిక్సీకి పట్టేసుకోవచ్చు అండి. మిక్సీకి కొంచెం వాటర్ వేసేసుకొని పట్టేసుకుంటే ఇంకా ఈజీగా ఫైన్ పేస్ట్ అయిపోయిద్ది. ఓకే చూడండి, ఇలా చేసిన తర్వాత ఇక మనం దీన్ని ఒక త్రీ అవర్స్ అనేది పక్కన పెట్టుకోవాలండి. మీకు కుదిరితే ఒక ఓవర్ నైట్ అనేది అంటే ఒక రేత్రి కూడా పెట్టుకోవచ్చు. లేదు అంటే మీరు తలకి ఇప్పుడు అప్లై చేసుకోవాలి అంటే ఒక త్రీ అవర్స్ పక్కన రెస్ట్ ఉంచి అప్లై చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇప్పుడు దీంట్లో ఉన్న పోషకాల విలువలన్నీ దీ వాటర్లోకి అబ్జర్వ్ చేసుకుంటుంది. సో అందుకనే మనం పక్కన పెట్టేసి దీని తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. సో మీరైతే మాత్రం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే దీంట్లో ఏ ఒక్కరో మీరు మిస్ అయినా కానీ మీకు తెలియదు కదా నెక్స్ట్ ప్రాసెస్ ఏందనేది. సో అందుకనే చెప్తున్నాను, స్కిప్ చేయకుండా మన వీడియో అనేది చూడండి. సో అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇది ఎలా ఉంది ఏంటి అనేది మీరు యూస్ చేస్తే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే చూడండి, ఆఫ్టర్ త్రీ అవర్స్ తర్వాత ఎలా వచ్చిందో. సో దీనిలో ఉన్న మంచి పోషకాల గుణాలన్నీ ఈ వాటర్లోకి వచ్చేసాయండి ఇంకా. సో అందుకే చూసారా ఎంత థిక్గా వచ్చేసిందో, షాంపూ టైప్లో ఉంది కదా చూస్తుంటే. సో దీన్ని ఇలాగా ఇంకా మన హెయిర్కి అప్లై చేసేసుకోవటమేనండి. ఒక కాటన్ది తీసుకొని కాటన్ దాంతో అప్లై చేసుకోవచ్చు, లేదంటారా మన చేత్తో కుదుళ్ళకి బాగా కుదుళ్ళకి పట్టేలాగా మనం అప్లై చేసుకున్నాం అనుకోండి, హెయిర్ అనేది మంచిగా గ్రోత్ అవుతుంది. హెయిర్ అనేది చిట్లు పోయి ఉన్నా కానీ అది పూర్తిగా తగ్గిపోయిద్దండి. మంచి హెయిర్ గ్రోత్ అంటే కొత్త హెయిర్ అనేది వస్తుంది. సో ఇంకా పేను కొరుకుడు ఇలాంటివి ఏమన్నా ఉన్నా, లేదంటే చుండ్రు ఇలాంటి సమస్యలు ఉన్నా కానీ మొత్తం తొలగిపోతాయండి. తర్వాత వచ్చేసి ఇంకా ఏదన్నా మనకి కండిషనర్ అప్లై చేసే అవసరం ఉండదండి. ఇప్పుడు ఏదన్నా మామూలుగా బయట కండిషనర్లు వాడే పని లేకుండా సిల్కీగా అవుతుంది హెయిర్ కూడా. సో ఇప్పుడు దీన్ని మనం ఈ కంటైనర్లోకి షిఫ్ట్ చేసుకుందాము. చూసారా మంచి కలర్లోకి వచ్చింది. ఫ్లవర్స్ ఈ పూల కలర్ అంతా వచ్చేసిందండి. ఓకే చూసారు కదండి, మంచి కలర్ అయితే థిక్ కలర్ వచ్చేసింది కదా. సో ఇది మంచి పోషక విలువల కల తైలం అండి, అంటే మనం తలకు పూసుకోవడానికి. సో తలస్నానం చేసే ముందు వన్ అవర్ ముందు ఇది అప్లై చేసేసుకున్న తర్వాత తర్వాత మామూలు తలస్నానం చేసేసేయండి, చాలా మంచిగా ఉంటుందండి. సో ఇలాంటి వీడియోస్ అనేది నేను ఇంకా మన ఛానల్లో చాలానే అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీ సపోర్ట్ అనేది నాకు ఖచ్చితంగా కావాలి. సో ఎందుకంటే మన ఛానల్ కూడా ముందుకు వెళ్ళడానికి మీ సపోర్ట్ ఉంటేనే కదా ముందుకు వెళ్ళగలం, ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయగలము. సో ఈ వీడియో గురించి మీ మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆల్ అని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye friends.